పార్వతీపురం మన్యం జిల్లా నియోజకవర్గ పట్టణంలోని పార్వతీపురం మాజీ శాసనసభ్యులు జోగారావు లావణ్య దంపతుల ఆధ్వర్యంలో ఉత్సవంగా వేడుకలు నిర్వహించారు. నియోజకవర్గంలో వైసీపీ కార్యకర్తలు, నాయకులకు, అభిమానులకు, స్నేహితులకు ఆరు వేల మందికి అపురూప ప్రేమ విందును ఏర్పాటు చేశారు. నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం క్రిస్మస్ కేకును కట్ చేసి పండుగను ఘనంగా అనంతరం క్రిస్మస్ కేకును కట్ చేసి పండుగను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ పార్టీ నాయకులు, పెద్దలు, సీనియర్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి. జై జై జగన్, జై జై జగన్, జై జై జగన్. దయచేసి సార్కు శుభాకాంక్షలు.